నమస్తే కళ్యాణ్ కళ్యాణ్ గారు ఒక మెయిల్ చూశానండి మనకు వచ్చిన చాలా మెయిల్స్ లో స్ట్రీమ్ చేసి ఒక మెయిల్ అనమాట ఒక అన్న ఆవేదన అండి తన చెల్లెలు చేసిన ఒక పనికి అతను మాట్లాడలేకపోతున్నాడు అంటే ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో మనకి మెయిల్ చేశారు ఇమీడియట్ గా మీతో మాట్లాడాలి అసలు ఎలాంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నాం డాక్టర్ గారు సలహా చాలా అర్జెంట్ గా అవసరం అన్నట్లుగా నాకు ఆ మెయిల్ అర్థమైందనమాట అతని పేరు అర్జున్ అండి నెంబర్ కూడా ఇచ్చారు మరి కాల్ చేసేస్తాను మాట్లాడు హలో హలో అర్జున్ గారండీ నేను జయానండి అందమైన జీవితం ప్రోగ్రాం నుంచి కాల్ చేస్తున్నాను మీ మెయిల్ చూసాను నమస్తే అండి నమస్తే మీ మెయిల్ చదివానండి నేను డాక్టర్ గారు మన డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు స్టూడియోలో నాతో పాటు ఉన్నారు ఆయన జస్ట్ బ్రీఫ్గా ఒక లైనే చెప్పాను సో అర్జున్ గారు నమస్తే అండి నమస్కారం సార్ నమస్తే నమస్తే ఏంటి సార్ అన్న చెల్లెళ్ళ మధ్య ఒక ఇదా జరిగేటటువంటిది సమస్య సార్ మా చెల్లెల్ది తన గురించి మేము బాగా సఫర్ అవుతా ఉన్నాం సార్ దాని గురించి మా సమస్య మీకు చెప్తే మీరేమన్నా పరిష్కారం చూపిస్తారేమో అని చెప్పేసి చేయాలో తోచక మీకు మెయిల్ చేశాను తప్పకుండా ట్రై చేద్దాం చెప్పండి అర్జున్ గారు మాది పాల్వా సార్ తెలంగాణలో పాల్వంచ నా పేరు అర్జున్ మాది ఒక వెల్ సెటిల్ ఫ్యామిలీ సార్ మంచి ఎడ్యుకేటెడ్ మా అమ్మగారు బ్యాంక్ ఎంప్లాయీ సార్ మా నాన్నగారు ఒక ఉన్న వ్యక్తి సార్ మంచి సమాజంలో మంచి ఉన్న వ్యక్తి మా చెల్లెలు కూడా బిఎస్సి నర్సింగ్ కంప్లీట్ చేసి నేను బెంగళూరు లో జాబ్ చేస్తాను సార్ మా చెల్లెలు జాబ్ పర్పస్ లో హైదరాబాద్ లో వచ్చి ఇప్పుడు అంతా అక్కడి వరకు హ్యాపీగా ఉండింది సార్ ఎంత వయసు అండి చె ట్వీ ఫోర్ ఉంటుంది మేడం ఇక్కడి వరకు అంత హ్యాపీగా ఉండింది మేడం దాని తర్వాతే సమస్య మొదలైంది అసలు ఎవరికి నిద్ర లేకుండా అసలు ఒక రకంగా అయిపోయింది ఒక నేను బెంగళూరు లో జాబ్ జాబ్ రీత్యా బెంగళూరు లో సెటిల్ మేడం వస్తు పండగలకి వస్తూ వెళ్తూ చెల్లెలు కూడా వస్తూ వెళ్తూ ఉంటుంది తను హైదరాబాద్ లో ఉంది జాబ్ చేస్తుంది తను ఇద్దరు కూడా పండగలకి వాటికి వచ్చేవాళ్ళు అవును రైట్ ఓకే అప్పటి నుంచి మామూలుగా నేను వెళ్తూ వస్తున్నాను కానీ వన్ ఇయర్ నుంచి చెల్లెలు మాతో మాట్లాడటం తగ్గించేసింది హైదరాబాద్ వెళ్ళిన కొత్తలో నేను ఫోన్ రోజు కాంటాక్ట్ లో ఉండేది నాకు చాలా బాగా షేర్ చేసుకున్నాం అసలు ఒక ఫ్రెండ్ లాగా ఉండేవాడిని మేడం తనతో కూడా అమ్మ నాళ్ళతో మాట్లాడడం తగ్గించేసింది వాళ్ళు వస్తున్నా అంటే మీట్ అవ్వకుండా ఏదో ఒక కారణం చెప్పి వాళ్ళను అవాయిడ్ చేయడము మీట్ అవ్వకుండా ఉండడము ఇలా చేస్తుంటే మా పేరెంట్స్ నాకు ఫోన్ చేసి నన్ను కొంచెం గాబరపడుతూ ఉంటది పేరెంట్స్ కి ఇట్లా చాలా రోజుల నుంచి అసలు మమ్మల్ని అవాయిడ్ చేస్తుంది మీట్ అవ్వట్లేదు ఇంటికి రావట్లేదు అసలు ఏంటి సంగతి నువ్వు నువ్వు వెళ్ళరా నువ్వు వెళ్రా అని నన్ను బెంగళూరు నుంచి నన్ను హైదరాబాద్ వచ్చి ఓసారి కలవమని చెప్పి నన్ను ప్రెజర్ చేస్తూ ఉన్నారు నేను కాల్ చేస్తే నార్మల్ గా మాట్లాడి అన్నయ్య అదేం లేదురా నాకు కొంచెం వర్క్ బిజీలో అంటే ఎంత వర్క్ అయితే ఏంటి ఓసారి వెళ్ళి మాట్లాడవచ్చు కదా ఓసారి వెళ్ళి కలవచ్చు కదా అని చెప్పేసి నార్మల్ గా నేను మా అమ్మ వాళ్ళని కన్విన్స్ చేసేవాళ్ళని మేడం అర్జున్ ఎంత ఎంత కాలం బట్టి కమ్యూనికేషన్ అనేది మీ పేరెంట్స్ తో కానీ మీతో గానీ తగ్గింది ఈ అమ్మాయి వన్ ఇయర్ నుంచి సార్ సంవత్సరం వన్ ఇయర్ నుంచి ఇలా నడుస్తుంది సార్ నేనుకుంటా మధ్యలో ఒకసారి నేను హైదరాబాద్ వేరే పని మీద వచ్చానమ్మ నిన్ను కలుస్తానని మా చెల్లెలకి ఫోన్ చేస్తే కూడా ఏదో ఒక కారణం చెప్పి నన్ను అట్లా టూ త్రీ టైమ్స్ జరిగింది సార్ ఏదో ఒక కారణం చెప్పి నన్ను కలవకపోవడము ఇలా ఇలాంటి పరిస్థితి ఏంటని ఇంకా మా పేరెంట్స్ కి భయం ఎక్కువైపోయింది అసలు ఏంటి కొన్ని రోజులుగా తగ్గించేసింది సార్ అసలు తగ్గించిందండి ఆ ఫోన్ మాట్లాడడం కూడా ఒక టూ త్రీ మంత్స్ నుంచి నాతో తగ్గించేసింది అసలు వీక్లీ వన్స్ అన్నా చేసేది అసలు రెండు నెలలు పట్టి అసలు ఫోన్ మాట్లాడడం లేదు సరిగ్గా రెస్పాన్స్ లేదు దాని తర్వాత నేను వచ్చి హైదరాబాద్ లో ఇంకా తనకి చెప్తే లాభం లేదని చెప్పేసి చెప్పకుండా హైదరాబాద్ వచ్చాను మేడం హైదరాబాద్ వచ్చి ఆ అమ్మ నాన్నలు చెప్పిన అడ్రస్ గురించి తెలుసుకొని హాస్టల్ కి వెళ్ళాను మేడం హాస్టల్ కి వెళ్తే వాళ్ళు చెప్పింది విని నేను మళ్ళీ షాక్ అసలు ఏంటంటే వన్ మంత్ ఉంది మీ చెల్లెలు తర్వాత ఎక్కడికి వెళ్ళిందో తెలియదండి వేకేట్ చేసి వెళ్ళిపోయింది అన్నారు నేను అసలు నాకేం తోచిన పరిస్థితి అసలు ఏంటి అసలు ఎక్కడికి వెళ్ళింది ఏంటి ఎవరిని కనుక్కోవాలి ఏంటి అని అంటుంటే హాస్టల్లో తన ఓల్డ్ ఫ్రెండ్ అంట ఓల్డ్ ఫ్రెండ్ ఇట్లా మీ చెల్లెలు అశ్విని కదా నాకు తెలుసు ఆ తన గురించి అడుగుతుంటే నేను విని మీ దగ్గరకు వచ్చాను ఇట్లా తను వన్ మంత్ ఉండింది ఇక్కడ ఆ తర్వాత నాకు సపరేట్ రూమ్ కావాలి అని చెప్పేసి వెళ్ళింది నేనే ఒక దగ్గర టూలెట్ బోర్డు చూశాను ఆ టూలెట్ బోర్డు అక్కడ ఉందో లేదో తెలియదు మరి ఒకసారి అని అంటే నేను అడ్రస్ కి ఆ అడ్రస్ ఎలాగోలా కనుకొని అడ్రస్ కి వెళ్ళాను మేడం అక్కడికి వెళ్ళాక నేను అసలు చాలా టెన్షన్ అసలు మా చెల్లెలు ఉందా లేదా అని డోర్ నాక్ చేస్తే డోర్ ఓపెన్ లోనే ఉంది ఎదురుగా చూస్తే ఒక పిల్లాడికి పాలిస్తూ మా చెల్లెలు కూర్చుంది నా గుండెలు పగిలిపోయినాయి మేడం అట్లా ఏంటి అసలు ఇది మా చెల్లెనా అసలు ఇది నేను చూస్తుంది మా చెల్లెలేనా అన్న ఒక షాక్ లో ఉండిపోయా నేను మాటలు రాలేదు అసలు కాబట్టి నీళ్లు గారుతున్నాయి అసలు ఏంటి దీనికి ఏంటి పరిస్థితి అసలు ఏంటి అనేది నన్ను చూడగానే షాక్ తను కూడా షాక్ అయిపోయింది ఒక రకంగా ఫీలింగ్ అసలు ఆవేదన ఏంటి అసలు కోప్పడాలా జాలి పడాలా అసలు ఏం తోచిన పరిస్థితి తను ఏడుస్తూ నన్ను పట్టుకొని ఏడుస్తూ అన్న తప్పైపోయింది ఇలా నా సో సో ఇలా పెళ్లి చేసుకున్నాను అనుకోని పరిస్థితుల్లో మీకు చెప్దాం అనుకున్నాను అది దాన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది మేడం కానీ నా బాధ ఏంటి అంటే అసలు అసలు ఇందులో కామెడీ అయిన విషయం ఏంటంటే తను పెళ్లి చేసుకుంది ఒక ఆటో అని మేడం అసలు ఆటో తోలుకున్న వాడికి నువ్వు పడిపోవడం ఏంటి అసలు వాడితో పడితే మేము ఏమన్నా చచ్చామా తల్లిదండ్రులకు చెప్పడానికి భయం అవుతుంది మేడం ఈ రోజుల్లో పిల్లలకి ఒకరికైనా ఎప్పుడు చెప్దామని అనుకుందండి అర్జున్ మీరు తను ఎప్పుడు అడిగారా అంటే ఎప్పుడు ఇది అంత బహిర్గతం చేద్దామని అనుకుంది ఎప్పుడు అంటే బిడ్డ ప్రేమించినప్పుడు చెప్పలేదు బహుశా పెళ్లి చేసుకున్నప్పుడు కూడా చెప్పలేదు బిడ్డ పుట్టిన తర్వాత కూడా చెప్పలేదు ఎప్పుడు చెప్దామని అనుకున్నావు చెల్లి అని అడిగారా మీరు అసలు చెప్పలేదు కదా సార్ నేను వెళ్ళే వరకు అసలు ఎవ్వరికీ తెలియదు సార్ నేను స్టార్ట్ అయింది మాట్లాడారా అంటున్నారు అంటే అంటే తన ఉద్దేశం ఒక ఇంకొకటి ఒక సంవత్సరం తర్వాత చెప్దాం అనుకుందా ఎప్పుడు చెప్దాం అనుకుంది లేదంటే ఎల్లకాలం ఇలా సీక్రెట్ గా పెడదాం అనుకుందా అదే సార్ భయమయ్యి అసలు తను చెప్పడం మానేసింది ఎలాగో చెప్తే ఒక్కొక్కరు అందుకే చెప్పలేదన్న కర్కశంగా మాట్లాడుతుంది సార్ తర్వాత ఏంటి అంటే నేను వెళ్ళాక కొంచెం ఎమోషనల్ అయిపోయి ఏడ్చి నా ఒళ్ళో పాపను పెట్టి ఇదిగో ఇట్లా మేనకోడలు అని చెప్పేసి అసలు నాకు ఏంటో ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు సార్ మా తల్లిదండ్రుల్ని కన్విన్స్ చేయమని నన్ను బ్రతిమ్లా ఆడుకుంటూ ఉంది ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు కూడా సార్ ఏంటో నేను అసలు ఆ సిచ్యువేషన్ చూసేసరికి డోర్ తెరిచి చూసేసరికి పిల్లాన్ని ఎత్తుకొని ఉంటుందని అసలు నేను కల్లో కూడా ఊహించలేదు ఎంత గారభంగా పెంచాం అసలు దానికి ఏ కష్టం తెలియదు చిన్నప్పటి నుంచి ఏ కష్టం తెలియకుండా ఎంతో జాగ్రత్తగా పెంచుకున్నాం ఏదైనా మామూలుగా సమాజంలో పెళ్లికి వియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్జులు కావాలంటారు అనుకుంటాము అలా అనుకుంటారు కదా ఎవరైనా ఆటో తక్కువ చేయడం అని కాదు కాదు నా ఉద్దేశం కానీ జీవితం పంచుకోవాలనే ఎలా ఎలా ఉంటుంది మీ సిస్టర్ ఇప్పుడు ఒకటి ఏముంది అంటే కనుక మీ చేతిలో బిడ్డను పెట్టి బాధపడింది నెంబర్ వన్ నెంబర్ టూ మీకు ఏం రిక్వెస్ట్ పెట్టుకుంది అంటే కనుక నవ్ యు ఆర్ హియర్ ఎనీవే డూ ద మీడియేషన్ మీరు మీడియేషన్ చేసి ఆ తల్లిదండ్రులకి ఏదైతే బ్రేకింగ్ న్యూస్ ఉందో అది చెప్పండి అని చెప్పి మీ నెత్తి మీద భారం పెట్టింది మీరు రెడీ అయ్యారు అంతే తప్ప ఇప్పుడు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాను అనేది అయితే మెన్షన్ చేయలేదు కదా తల్లిదండ్రులకు చెప్పమంటే మా వాళ్ళకి ఏమని చెప్పాలి సార్ నేను ఇలా చేసిందని మా చెల్లెలు ఇలా చేసిందని ఇలాంటి ఘనకార్యం చేసింది నేను డోర్ ఎత్తుకొని కూర్చుంది అని నేను ఎలా చెప్తాను సార్ వాళ్ళకి చేయలేక నాకేం చేయాలో తోచక మీరు మీ సలహా కోసం నేను మిమ్మల్ని అప్రోచ్ మా సలహా ఇవ్వడానికి మేము రెడీ అయ్యా దానికంటే ముందు ఏంటంటే మీ సిస్టర్కి ఏమన్నా మీరు సజెషన్ చేశారా ఎందుకు నీకు ఇటువంటి వాతావరణం ఇటువంటి పరిస్థితులు బయటకు రా మళ్ళీ నేను బాగా చూసుకుని నీకు మంచి సంబంధం చేస్తాను అనేసా అనేటటువంటి సొల్యూషన్ ఏమన్నా మీరు ఆల్రెడీ మీ సిస్టర్కి చెప్పారా అడిగాను సార్ నేను చాలా చాలా అడిగాను అసలు నువ్వు అసలు ఇలా చేసింది కరెక్ట్ అంటే నాకు ఆ రాలేదు ఇలా అయిపోయింది అని చెప్పేసి చెప్పేసింది ఇప్పుడు ఏమో నాకు అమ్మ నాన్న గుర్తొస్తున్నారు బాగా నాకు వస్తారు వాళ్ళతో కల్పం అని చెప్పేసి మాట్లాడుతుంది సార్ రైట్ ఎస్పెషలీ అమ్మాయి బిడ్డ చిన్న వయసు పాలిచ్చేటటువంటి తల్లిగా ఉన్నప్పుడు ఏంటంటే తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది ఇటువంటి సమయంలో చాలా ముఖ్యం అమ్మాయికి ఎందుకంటే ఎమోషనల్ గా ఉన్నాయండి మోరల్ గా తల్లి అయినప్పుడే తల్లిదండ్రులు అనేది గుర్తుకొస్తారంటారు పాయింట్ సార్ ఒక పాయింట్ సార్ ఇప్పుడు ఆ మా చెల్లెలు ఎలాంటిదో నాకు తెలుసు సార్ గురించి అంతా తెలిసి తను అంత ఈజీగా పడే అమ్మాయి అయితే కాదు సార్ గా చేయడమా లేకపోతే అసలు ఇది పెళ్ళేనా సార్ పెళ్లి అంటారా సార్ ఒక రిజిస్ట్రేషన్ లేదు ఆ పెళ్లికి గుళ్ళో చేసుకున్న దాన్ని పెళ్లి అని ఎలా కన్సిడర్ చేస్తారు పెళ్లికి రిజిస్ట్రేషన్ మెయిల్ చేసి తనని ఇలా చేసుకున్నారా లేకపోతే ఇంకేమన్నా ఫర్దర్ గా తనని బెదిరించి ఇలా చేసుకున్నారా అనేది నాకు ఇంకా ఇంకా మైండ్ లో అదే ఉంది సార్ మ్యారేజ్ జరిగినటువంటి పరిస్థితుల గురించి మీరు ఆలోచిస్తున్నారు కానీ స్తరికి ఈ సంగతి పరిస్థితి లేదు నేను వాడిని ప్రేమించుకున్నాను తక్కువ వాడైన కూడా వాడిని పెళ్లి చేసుకున్నాను ఇప్పటి వరకు అయితే హ్యాపీగా ఉంటాం ఫేజ్ టూలో నాకు పేరెంట్స్ వరకు ఈ న్యూస్ తీసుకెళ్ళి పేరెంట్స్ ఒక సపోర్ట్ కావాలని చెప్పి అమ్మాయి పార్ట్ టూలో ఉంది మీరు ఇంకా పార్ట్ వన్లోనే ఉన్నారు సో ఇక్కడ ఏంటంటే మీ ప్రశ్నల సమాధానాలు అనేటటువంటిది ఈరోజు సెకండరీ ఎందుకు సెకండరీ అంటే కనుక ఆ అమ్మాయి ప్రయాణంలో ఇబ్బంది పడుతుంది నరకేతం చూస్తుంది అన్నయ్య నీ కాళ్ళ వేళ పడతాను నన్ను ఇందులో నుంచి బయటకు తీసుకెళ్ళు అంటే కనుక అది డిఫరెంట్ స్టోరీ అప్పుడు మీ ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కానీ ఇప్పుడు ఎలా చేసుకున్నాడండి బ్లాక్మెయిల్ చేశాడో ఇప్పుడు ఎవరిని అనవసరం షీఈ్ రీజనబలీ కంఫర్ట్ బహుశా మీ తల్లిదండ్రులు చూసినంత స్థాయిలో కాకపోయినా షీఈజ్ రీజనలీ కంఫర్టబుల్ కాబట్టి వీల్ టాక్ అబౌట్ ఇట్ లేటర్ ఆన్ కానీ ఇప్పుడు అసలు ఆ అమ్మాయి ఉద్దేశం ఏంటి ఆ అమ్మాయి మీకు ఇప్పుడు మాతో మాట్లాడటానికి ఒక అవకాశం ఉందా ఆ అమ్మాయి ఏం చెప్పాలి అని అనుకుంటుంది ఆ అమ్మాయి వర్షన్ ఏమన్నా వింటానికి అవకాశం ఉందా సో తనతో మనం మాట్లాడొచ్చు అంటారా మాట్లాడచ్చు పెడుతున్నాను ఎందుకంటే బాలి కదమ్మాయి మనస్తత్వం చాలా సెన్సిటివ్ గా ఉంటుంది పుణ్యమే కారం చాలకూడదు అవును అవును దానికి తోడు ఇప్పుడు మీరు అన్నట్లుగా ఆ అమ్మాయి కంఫర్ట్ జోన్ లోనే ఉందేమో బహుశా ఇప్పుడు ఏంటంటే ఇక్కడ రెండు సమస్యలు ఆ అమ్మాయి ఇప్పుడు రెండు ప్రాబ్లమ్ ఆ అమ్మాయి ప్రాబ్లం ఏమో చెప్తే ఫస్ట్ అది అడ్రస్ చేసి ఈ అబ్బాయికి అడ్జస్ట్ చేసి ఈ అబ్బాయి ఇష్యూ మనం అర్జున్ తో సేపు అమ్మాయి ఎక్కడ కూడా సఫర్ అవుతున్నట్టుగా మనకి చెప్పట్లేదు అతను వ్యక్తులు సఫర్ అవుతుందండి చెప్తున్నాడు అతను అవుతుందేమో అని తన భార్యకి నాలుగు ముద్దలు పెట్టగలిగే వాడు ఉంటే చాలని చాలా మంది కోరుకుంటారు కళ్యాణ్ గారు ప్రేమగా ఉంటే చాలు ఎత్తేరా అండి అర్జున్ హలో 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 అరే అన్నయ్య ఏం ట్రై ఏమైపోయో నేను నాలుగు రోజుల నుంచి నీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను నువ్వు ఆన్సర్ చేయట్లేదు నాకు ఏ సమాధానం చెప్పట్లేదు నువ్వు అసలు అమ్మ నాకు చెప్పావా లేదని ఆ విషయం వాళ్ళు ఏమన్నారు నన్ను తీసుకురమ్మన్నారా ఏం చెప్పవేంటి అన్నయ్య చెప్పరా ప్లీజ్ అన్నయ్య నాకు ఇక్కడ ఏం తోచట్లేదు ఏం చేయాలో కూడా తెలియట్లేదు దాని గురించి దాని గురించి మాట్లాడడానికి ఏం చేయాలో తెలియక అసలు ఏం తోచక నువ్వు చెప్పింది నువ్వు ఇచ్చిన కి ఇంకా కోలుకోలేదమ్మా నేను దాని గురించి కళ్యాణ్ చక్రవర్తి గారు డాక్టర్ ఒకసారి సార్ లైన్ లో ఉన్నారు మాట్లాడు హలో హలో నమస్తే అమ్మా నీ పేరేంటమ్మా నమస్తే సార్ నా పేరే అశ్విని సార్ అశ్విని అమ్మా ఓకేనా మాతో మాట్లాడుతాం అంటే మీకు హెల్ప్ చేయడానికి మేము నీకేం ప్రాబ్లం లేదు కదా లేదు సార్ సో నువ్వు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకున్నావు కాబట్టి మంచిదే అసలు ఏ పరిస్థితిలో జరిగింది ఎందుకు జరిగింది అంత మంచిగా చూసుకునేటటువంటి తల్లిదండ్రులకి ఇంత గుట్టు చప్పడు కాకుండా ఈ విధంగా చేయవలసిన అవసరం ఏముందమ్మా నీకు తల్లిదండ్రులకు చెప్పకుంటే నేనేమైపోయాను సార్ నేను నాకన్నా చెప్పాలి కదా తన పరిస్థితి అడుగుదాం ఒక్క నిమిషం అశ్విని చెప్పండి అమ్మా చెప్ప మేడం నేను మా అన్నయ్యకి చెప్తామని చాలా ట్రై చేశాను మేడం కానీ నాకు నెలలు నిండుతున్న కొద్ది నాకు ఎలా చెప్పాలి ఇప్పుడు అమ్మాయికి కడుపుతో ఉన్నప్పుడు బాడీలో చాలా చేంజెస్ వస్తాయి నేను ఇప్పుడు భయంతో ఇప్పుడు నేను ఎలా బయట మేడం మేడం కడుపుతో ఉన్నప్పుడే అన్నయ్య గుర్తొచ్చాడా మీకు దానికి ముందు ప్రాసెస్ కి ఎప్పుడు గుర్తు రాలేదు అన్న గాని పేరెంట్స్ కానీ ఎవరు గుర్తు రాలేదమ్మా అశ్విని ఉండి ఎలా గుర్తొస్తుంది మేడం అన్నయ్య అది మాయ కాదని అది నేను ప్రేమించాను మేమిద్దరం ప్రేమించుకోవడం తప్ప ఎవరినమ్మా నువ్వు చేసింది ప్రేమ ఏ మేం గుర్తురాలేదు అప్పుడు కానీ తన్ని నా నుంచి ఎక్కడ దూరం చేస్తారు అని భయంతో నేను ఆలోచిస్తాను కదా నన్ను అర్థం చేసుకుంటారు తర్వాత నేను చెప్తే ముందు అన్నయ్య గారు నీకు చెప్దాం నువ్వు ఒప్పించవు అని అనే నమ్మకంతోనే నేను ఉన్నాను ఇప్పటి వరకు ఇప్పుడు చెప్పారు కదా పిల్ల బిడ్డ పుట్టే వరకు కనీసం మేము వచ్చి మేము తెలుసుకున్న దాంట్లో మీరు చెప్పలేదు చెప్పలేదు నాకు అవకాశం పెట్టాను నా కూడా చాలా మంది పడ్డారు నీకు కూడా తెలుసు షేర్ చేసుకుంటాను ప్రతి ఒక్కటి నేను అలా చేశానా మన ఫ్యామిలీ ఉంది మన విలువలేంటి అనేది కనీసం చెప్పుకోవాలి కదా నాకు తెలుసు అండి నేను నీతో పాటు అమ్మ నాన్న పెంపకంలో నీతో సమానంగానే పెరిగాను నాకు అవన్నీ గుర్తున్నాయి నేను అవన్నీ మర్చిపోలేదు మీరు ఇచ్చిన ప్రేమ ఇలా చెయ్యవమ్మా కనీసం నా బాధ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి కదా సార్ కరెక్టేనమ్మా కానీ ఇప్పుడు ఏ బాధ నువ్వు ఎన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో ఈ మీ ప్రేమ తెగిపోతుందో పెళ్లి వరకు ఒప్పుకోరో ఎన్ని చెప్పినా కూడా ఎట్ సమ్ పాయింట్ ఆర్ ది అదర్ మీ అన్నయ్య వచ్చి తలుపు తెరిచి చూస్తే కానీ నువ్వు చెప్పలేవు లేదంటే ఎప్పుడు చెప్పుండేదాన్ని ఇంకో పది సంవత్సరాల తర్వాత కూడా నువ్వు చెప్పుండేదానికి కాదు సో ఇది ఇది ఇప్పుడు అతను వచ్చాడు కాబట్టి ఈరోజు మా వరకు వచ్చింది సబ్జెక్ట్ ఇలా మాట్లాడుకుంటున్నావు లేదంటే ఎప్పుడు చెప్దాం అనుకున్నావు నువ్వు నువ్వు ఏ భాషలో చెప్పినా ఎంత బాధతో చెప్పినా అట్ ది ఎండ్ ఆఫ్ ది డే నీ కుటుంబానికి మాత్రం ఇది వెన్నుపోటే పోటే ఇది వెన్నుపోటే పోటే ఈ పరిస్థితి చేస్తావని చెప్పి మీ తల్లిదండ్రులు కల్లో కూడా అనుకోలేదు పెళ్లి కోసము ఎంత ఎంత గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నాడు సార్ మా నాన్న అయితే ఏ లోటు లేకుండా చాలా గ్రాండ్ గా చేద్దాము అసలు మా కూతురు పెళ్లి అంటే ఒక పది కాలాలు చెప్పుకునే విధంగా జరగాలన్న స్థాయిలో ఆ ఆ ఏర్పాట్లలో ఉన్నాడు సార్ అంత పెద్ద ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నారని మీ చెల్లికి తెలియదేమో బహుశా ఇప్పుడు వీళ్ళందరూ పెద్ద పంది పెట్టి దేవుడి ముందు అది తప్పు కాదు ఇది తప్పు కాదు అది గొప్పది కాదు ఇది గొప్పది కాదు కానీ అట్ ద ఎండ్ ఆఫ్ ద డే తల్లిదండ్రులు అన్న తర్వాత ఒక ఆశ కోరిక ఒక ఒక పరువు ఒక ప్రతిష్ట అనేటటువంటిది ఉంటాయి కదా సమాజంలో సో వాళ్ళు కళ్ళగన్నారు కాబట్టి ఆ కళ్ళ తప్పు అని నువ్వు ఇప్పుడు ఈ అబ్బాయిని ప్రేమించావు కాబట్టి నువ్వు ఆ అబ్బాయిని వెనకదారి నుంచి వెళ్ళి పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఈ రోజు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు ఒకప్పుడు ఈ అబ్బాయిని ప్రేమించకుండా పెళ్లి చేసుకోకుండా ఉంటే కనుక మీ అన్నయ్య ఏదైతే పాట పాడాడో అదే పాట పాడదు ఉండేదాన్ని ఏమంటే పెళ్ళి అంటే ఇంత అంగరంగ వైభవంగా జరగాలి మా తల్లిదండ్రులు ఇంత గొప్పగా నా పెళ్లి చేద్దాం అనే మాట్లాడారు ఇప్పుడు ఈ ఇష్యూ నీ జీవితంలో జరిగింది కాబట్టి దాన్ని క్రిటిసైజ్ చేస్తున్నాం అది జరగడానికి ఒక రీజన్ ఉంది సార్ మా వాళ్ళు చాలా సాంప్రదాయబద్ధంగా పరువుకి ప్రతిష్టలకి ఆయన అన్నిటికీ విలువలు ఇస్తారే కానీ నాకు సంబంధించి నా ఇష్టాలు ఏంటి అనేవి వీళ్ళ ఎప్పుడు విలువ ఇవ్వలేదు సార్ వాళ్ళు ఇస్తే అది సార్ తను పది రూపాయలు అడిగితే వంద రూపాయలు ఇచ్చేవాడు సార్ మా నాన్న అలా అలా దాన్ని అంటే ఇప్పుడు సడన్ మీ సిస్టర్ కి మీ తల్లిదండ్రులు పెంచిన విధానాన్ని క్రిటిసైజ్ చేయాలని అనిపిస్తుంది ఎందుకంటే మరి అంత క్రిటిసైజ్ చేసేటటువంటి అమ్మాయి ఈ రోజు మీ తల్లిదండ్రులకి మీ అన్నయ్యని అన్నయ్య ద్వారా చెప్పాలన్న ఆలోచన ఎందుకు అమ్మాయి ఇదే గుట్టు చప్పుడు కాకుండా ఉండండి ఎంతకాలం అయితే అంతకాలం ఎందుకు ఇప్పుడు సడన్ గా ఇప్పుడు ఎందుకు అంత సడన్ గా వాళ్ళు ప్రేమ లేని రాత్రులు అసలు ఏమని చెప్పాలి నేను నేను అలాగే ఆలోచిస్తున్నాను రా నాకు మీరు ఎవరు మర్చిపోలేదు నాకు కడుపులతో ఉన్నప్పుడు ఆడపిల్లకి తల్లిదండ్రుల దగ్గర ఉండాలని అమ్మ దగ్గర ఉండాలని ఎన్నో ఉంటే ఒక ఆడపిల్లగా నాకు అన్నీ ఉంద పరిస్థితి ఎవరికి చెప్పుకోను ఇలా అయ్యింది అని అర్థం చేసుకునే పరిస్థితిలో మీరు లేరు చెప్పుకునే పరిస్థితి నాది కాదు ఇంకా నేను ఎవరికి చెప్పుకోను క్షమాపణ కోడితే నన్ను అర్థం చేసుకొని కూతురుగా దగ్గర తీసుకుంటారని చిన్నప్పటి నుంచి ఇచ్చిన నాన్న చెప్తే ఒప్పుకోరా ఎందుకంటే తను ఆటో డ్రైవర్ కాబట్టి తను చదువుకోలేదు కాబట్టి తను మన స్థాయి వాడు కాదు కాబట్టి సో వెనకదారి నుంచి వచ్చి బిడ్డను చూపెడితే తండ్రి ఒప్పుకుంటాడని అనుకున్నావమ్మా మరి అది తప్పు కాదా అంటే నీకు ఇంకో దారి లేదు ఇంకో దారి లేదు నాన్న నేను ప్రేమించిన వాడితో పెళ్లి చేసుకున్నాను బిడ్డను కన్నాను కాబట్టి మీరు సచ్చినట్టు ఒప్పుకోవాలని చెప్పి ఇప్పుడు ఈ షాకింగ్ న్యూస్ ఇస్తే కనుక మీ నాన్నకి ఏమన్నా బీపీ షుగర్ పెరిగి గుండె గుండెకి ఏదన్నా గాయం అవుతే అప్పుడే హ్యాపీగా నువ్వు చెప్పా అంటే ఊరికే అంటున్నాను ప్రేమ అనేటటువంటిది ఎందుకు వన్ సైడెడ్గానే ఆలోచిస్తారు అల్లారు ముద్దుగా ప్రేమించి పెద్ద చేసినటువంటి నీ తల్లిదండ్రులకి నువ్వు ఏం గౌరవం ఇచ్చావు ఈ రోజు నీ అవసరం ఉంది కాబట్టి నేను కడుపుతో ప్రెగ్నెన్సీలో ఉన్నాను లేదంటే బిడ్డతో కన్నాను కాబట్టి ఈ రోజు నాకు సపోర్ట్ కావాలి కాబట్టి నువ్వు నీ తల్లిదండ్రులను కోరుకుంటున్నావు అంతే స్వార్థం కాదా అది స్వార్థం కాదా లేదు సార్ నేను ఎప్పటి నుంచి మా అన్నయ్యకి ప్రయత్నిస్తూనే ఉన్నాను తన ఫోన్ తను లేదు అసలు నాకు కాల్ కలవట్లేదు సార్ ఇక్కడేమో బిడ్డతో నేను ఒక్క ఉన్నాను నాకు ఏం చేయాలో తెలియట్లేదు ఆ బిడ్డని పట్టుకోలేని పరిస్థితి నాకు ఏమి తెలియదు సార్ ఎందుకు ఏ కార్యక్రమం మీద వచ్చావు సార్ నేను అది మా ఊర్లోనే పూర్తి చేసుకుని నేను ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చాను సార్ హైదరాబాద్ అంతా కొత్త సార్ నాకు ఏమీ తెలియదు సార్ అయితే నాకు ఇక్కడ మంచి ఉద్యోగం దొరికిందని వచ్చి హాస్టల్లో జాయిన్ అయ్యాను హాస్టల్ రోడ్డు చివరే వీళ్ళు ఆటో స్టాండ్ ఉండేది సార్ నేను రోజు కంగారుగా సమయానికి వెళ్ళేసరికి నా ఇబ్బంది చూసి అతనే ముందుగా వచ్చి ఎక్కడికి మేడం అని చెప్పేసి తనే తీసుకెళ్లేవాడు టైంకి సార్ అన్నయ్య నన్ను చెప్పనే చెప్తాను ఎన్ని రోజు ఇలాగే నన్ను టైం కి తీసుకు నేను వచ్చేసరికి ఎదురుగా తనే ఉండే వాడుస్తాను ఇంకా నాకు ఆప్షన్ లేస్తా తను దాటుకుని వెళ్ళాలన్నా పాపం నాకోసం కోసం కదా నాకోసం కోసం వెయిట్ చేస్తున్నారు కదా పడటానికి నా కోసం వచ్చాడు కానీ అది కాదు సార్ నాది ప్రేమ సార్ నాకు తెలియకుండానే తనకు అట్రాక్ట్ అయ్యాను సార్ సార్ మీ నంబరు తన్ని చూస్తే అసలు ఒక ఆటో అతని లాగే ఉండడు సార్ ఒక వెల్ ఎడ్యుకేటెడ్ లా ఉంటాడు ఎక్కించుకున్న సమయంలో ఆటోలో ఎవరిని ఎక్కించుకునేవాడే కదా సార్ నన్ను చాలా ఈ ఈ ఘనకార్యం మేము లైవ్ లో చూడలేము మాకు వద్దు మాకు అనవసరం అట్లీస్ట్ ఇప్పటికే నాకు ఇప్పుడు నువ్వు ఏ అదే చెప్తున్నాను కదా ఓపెనింగ్ స్టేట్మెంట్లోనే చెప్పాను కదా నువ్వు ఏ భాషలో చెప్పినా ఎంత బాధతో చెప్పినా అట్ ది ఎండ్ ఆఫ్ ది డే వాళ్ళకు ఉండేటటువంటి ప్రజెంట్ వాళ్ళు అనుభవిస్తున్నారు నీ తల్లిదండ్రులు మీ బ్రదరు సో వాళ్ళకి నువ్వు ఏ భాషలో చెప్పినా ఇది మోసం కిందే కనిపిస్తుంది కానీ ఇంకో విధంగా వాళ్ళకి కనిపించదు కనిపించదు నువ్వు ఎన్ని చెప్పినా కూడా దానికి ఎగబడిన అవుతారేమో రి రివర్స్లో జోకులు వేస్తారేమో కానీ అవునా అమ్మ అంత గొప్పవాడ అనేటటువంటి మాట వాళ్ళు నోట్లోంచి ఇప్పుడు కాదు కదా ఎప్పటికి వస్తుందని నేను అనుకోవట్లేదు అమ్మా అశ్విని నువ్వు అయితే హ్యాపీగా ఉన్నావా నేను హ్యాపీగా ఉన్నాను సార్ అతను చాలా బాగా చూసుకుంటాడు సార్ ఇప్పుడు నాకు నా అమ్మ నాన్న అన్నయ్య నా కుటుంబం అంతా నాకు కావాలి సార్ ఈ రోజున నేను బిడ్డతో ఉన్నాను ఆ బిడ్డని మా అమ్మ నాన్నకి చూపించాలి అని నాకు ఉంటుంది కదా ఒక ఆడపిల్లగా ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చారా అమ్మ నీకు తల్లిదండ్రులు పిల్లానిగానే ముందు లేదా కనీసం అమ్మ నాన్నలకు చెప్తే వాళ్ళ పరిస్థితి ఏంటి ఆ వాళ్ళు ఒప్పుకున్న అసలు వాళ్ళు ఒప్పుకున్న నేను ఒప్పుకోను సార్ నేను ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్ లో ఉండి ఒక హోదాలో ఉన్నాను సార్ నా గురించి ఆలోచించావా నువ్వు నా గురించి ఆలోచించావా నాన్న గురించి ఆలోచించావా కనీసం నేను చెప్పిన బాధని ఆడ అన్నయ్య అర్థం చేసుకుంటాడు అమ్మ నాన్న తర్వాత అన్నయ్య నాకు అనుకుంటే ఇప్పుడు అనుకున్నప్పుడు ప్రేమి ప్రేమించేటప్పుడు లేని ఎప్పుడు చెప్పాలి నువ్వు ప్రేమించేటప్పుడు చెప్పాలి అన్నయ్య నాకు ఇదిరా నా నేను ఇలా లవ్ చేస్తున్నానని చెప్పుంటే నేనేమని చేసేదాన్ని నేను చూసే వరకు తెలీదు ఒళ్ళో పిల్లోని పెట్టుకొని ఉన్నావు నేను వచ్చేసరికి నేను ఏం ఎలా రియాక్ట్ కావాలి నేను ఏమని చెప్పుకోవాలి తల్లిదండ్రులకు సమాధానం ఈ రోజు మీ మీ సిస్టరు చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకుని బిడ్డ కనుక్కుని ఒక దరిద్రుడు ఒక దుర్మార్గుడితో ఉండుంటే కనుక మనం ఇంకొక పెద్ద తలకమించినటువంటి సమస్య మన నెత్తి మీద ఉండేది ఈరోజు మనందరం హ్యాపీగా ఉండేటటువంటి అంశం ఏంటంటే అట్లీస్ట్ షీఈస్ హ్యాపీ దేర్ వీ హ్యావ్ టు అగ్రీ అపాన్ ఇట్ ఇందాక నేను మీ మీ సిస్టర్కి ఫోన్ కలపముందు కూడా ఇదే మాట అన్నాను వీ హ్యావ్ టు సీ వెదర్ షీఈస్ హ్యాపీ దేర్ ఇఫ్ షీఈ్ హ్యాపీ దేర్ ఒక ఏరియా ఆఫ్ ద ఇష్యూ మనకి సమస్య తీరిపోయినట్టే కనీసం నాకు ఆ బాబుకి స్నానం చేయించడం కూడా నాకు తెలియదు. చెంగి రండి పుస్తున వాళ్ళ అమ్మన్న కావాలి ఈ మాట మాట్లాడకూడదు తల్లి. అశ్విని స్నానం చేయించడం కూడా తెలియదు. వెరీ గుడ్. నువ్వు నువంంత చిన్నదానివి నీకు ఆ మెచ్యూరిటీ లెవెల్స్ లేవంటున్నావు. కానీ మరి నువ్వు చేసిన పని ఏంటి? అదేమన్న నీ పుస్తకం నీకు ఇష్టం వచ్చినట్టు రాసేసుకొని ఎరేజర్ తో చెరిపేయటానికి జీవితం కదా? ఎరేజర్ తో చెరపడం కూడా కాదు మేడం ఆ పుస్తకాన్ని అందరిని చదవమంటున్నాము. ఆ నీ కాలం మీద పరీక్షా కొట్టే కుటుంబం కాదులే కొట్టి హింస పెట్టే కుటుంబం కాదు ఇది నాకు బాగా అర్థమైంది అటువంటి కుటుంబం కాదు అటువంటి కుటుంబం అయితే కనుక మీ అన్నయ్య ఇంత సున్నితంగా ఇంత సానుకూలంగా మాకు ఫోన్ చేసి మా ద్వారా మాట్లాడించడు ఎప్పుడో వచ్చి ఎప్పుడో నీ రెండు చంపలు పగలగొట్టేవాడు వాళ్ళకి కొద్ది టైం ఇవ్వండి నెంబర్ వన్ నెంబర్ టూ అర్జెంట్ నువ్వు కూడా టైం తీసుకుని ఏ విధంగా ఈ ఇష్యూని మీ పేరెంట్స్ వరకు తీసుకెళ్లాలని దయచేసి ఆలోచించండి ఎందుకంటే ఈరోజు మీ సిస్టర్కి ఓన్లీ వన్ అండ్ ఓన్లీ సోర్స్ ఆఫ్ హెల్ప్ మీరే అది నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే కనుక ఒకప్పుడు ఈ మెసేజ్ని మీ పేరెంట్స్ వరకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం ఏదైనా చేయాలి అంటే ఒక టెక్నికల్గా ఈ ఇన్పుట్ వాళ్ళకి అందజేయాలి వాళ్ళు బాధపడకుండా ఎందుకంటే నాకు ఒక సపోర్ట్ కావాలి మా సిస్టర్కి నాకు ఇంకా షాక్ గానే ఉంది ఈ షాక్లో నేను తేరుకోకుండా మా తల్లిదండ్రులకు ఎటువంటి షాక్ ఇస్తానో అనే భయంతో నేను ఎలాగో వాళ్ళు కమ్యూనికేట్ చేయాలనే క్వశ్చన్ మార్క్ మీ మైండ్లో ఉంది కాబట్టి అటువంటి సపోర్ట్ సిస్టమ్ ఏమన్నా మా ద్వారా మీకు హెల్ప్ చేయాలంటే దానికి కూడా మేము రెడీగా ఉన్నాం కాబట్టి ఇక్కడ పెద్ద మనసు చేసుకుని మీరు ఒక మెట్టు దిగి ఒక ఆలోచనతో చే ఎందుకంటే ఈ రోజు ఆ అమ్మాయి హ్యాపీగా ఉంది కాబట్టి వాళ్ళకి చెప్పడం ఎంత ఇంపార్టెంటో ఇక్కడ మీ అమ్మాయి యొక్క జీవితాన్ని కూడా కాపాడటం అంతే ఇంపార్టెంట్ అర్జున్ ఓకేనా మీది చిన్న వయసే మీకు చాలా ఫ్యూచర్ ఉంది ఇప్పుడు ఏంటంటే మీ పెళ్లి మీద కూడా కొన్ని క్వశ్చన్ మార్క్స్ పడతాయి ఇలాంటి రకరకాల పరిస్థితులు ఉన్నా కూడా ఈ రోజు మీరు తప్ప అమ్మాయికి ఇంకో దిక్కు లేదు కాబట్టి మిమ్మల్ని బా రిక్వెస్ట్ చేయవలసినటువంటి అవసరం పడుతుంది ఇంకొకటి ఏం జరిగినా ఇంకా ఉన్నాను కానీ ఈయన మిస్ అండర్స్టాండ్ చేసుకుంటారు అని అనుకోలేదు నాకు మా వాళ్ళు ఏదో మోసం చేద్దామన్న ఉద్దేశం సపోర్ట్ ఇవ్వని వాళ్ళని అయితే అదే రోజు నేను నిన్ను ఈడ్చుకొచ్చి నా ఇంటికి తీసుకెళ్లేవాడిని నేను సరే అయిపోయింది ఇంకా అవన్నీ వద్దు అర్జున్ మీరు ఇంత బాధపడుతున్నా కూడా మా మీద గౌరవంతో మీరు దీనికి ఏకీభవించినందుకు చాలా ఆనందం మా తరపున ఇంకా సపోర్ట్ కావాలంటే మీ పేరెంట్స్ కమ్యూనికేట్ చేయడానికి మేము కూడా అది రెడీగానే ఉన్నాం వాళ్ళకి సర్ది చెప్పే విధంగా వాళ్ళకి చెప్పి వాళ్ళ మీద పెద్ద షాకింగ్ గా ఉండకుండా ఉంటాను గురించి సో మా సపోర్ట్ కూడా మీకు థ్యాంక్ యూ అర్జెంట్ ఫర్ యాక్సెప్టింగ్ అవర్ అడ్వైస్ అశ్విని ద ప్రేమ తప్పు కాదు ప్రేమించటం ప్రేమించి పెళ్లి చేసుకోవటం తప్పు కాదు కానీ ప్రాసెస్ అనేటటువంటిది ఇంపార్టెంటు తల్లిదండ్రుల యొక్క గౌరవం కుటుంబం యొక్క పరువు కాపాడవలసినటువంటి బాధ్యత అటువైపు అబ్బాయికి ఉంటుంది ఇటువైపు అమ్మాయికి ఉంటుంది మంచోడు మంచోడు అని చెప్పేటటువంటి ఈ అబ్బాయి ఎవరైతే పెళ్లి చేసుకున్నాడు ఈ అమ్మాయి ఆ అబ్బాయి అయినా ఈ అమ్మాయికి చెప్పాలి ఏ ఇది కాదు పద్ధతి మనం ఏంటి పిల్లలు గనేసిన తర్వాత వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పటం కాదు రేపు పొద్దున చాలా ప్రమాదాలు ఉంటాయంటే అక్కడ ఉంటుంది అతను మంచితనం ఈ అమ్మాయిని బాగా చూసుకోవటం వరకే కాదు ఆ అమ్మాయి ఆ అమ్మాయి కుటుంబం ఆ కుటుంబంలో ఉండే పరువు ఆ ఊర్లో ఉండే ప్రతిష్ట కాపాడవలసినటువంటి బాధ్యత కూడా పెళ్లి చేసుకున్న వ్యక్తి మీద ఉంటుంది ఈ అమ్మాయి మీద ఉంటుంది ఇవన్నీ మర్చిపోయి మంచి మంచి అంటే ఏది మంచి అన్ని చక్కగా చూసుకోవడం వరకు అది మంచిదనేం ఎలా అవుతుంది అంటారు అంతేనా అంటే అంటే అన్ని అన్ని కదా ఆడపిల్లలు ఇలాగే ఆలోచిస్తున్నారు కదా ఈ రోజు అర్జున్ ఇంత ముందుకు వచ్చి ఇలా ఒప్పుకోవటం కూడా చాలా గ్రేట్ చాలా అందాన్ని ఇలా ఒప్పుకో ఏ ఏ ఎందుక నో ఐ డోంట్ యాక్సెప్ట్ ఏన్ని చూడట్లేదండి చావలేవు నువ్వు అందులోంచి బయటపడ తెలుసు తెలుగే తప్పు చేసామని అంటారు ఆ అబ్బాయి పెద్ద మనసు తీసుకొని మన మన సపోర్ట్ తీసుకొని ముందుకు వెళ్లడం అసలు మెయిల్ చేయటమే గ్రేట్ కదా ఇలాంటి విషయాన్ని ఫ్యామిలీకి సంబంధించిన ఒక విషయాన్ని ఎటువంటి హెల్ప్ కావాలన్నా మనం ఎందుకంటే అబ్బాయి కూడా చిన్న వయసు పోరాటం పెద్ద పోరాటం మన సైడ్ నుంచి పూర్తి సపోర్ట్ కూడా ఇద్దాం తప్పకుండా కళ్యాణ్ గారు